నమస్తే, welcome to Suman TV Warangal. ఈ రోజు నేను ఒక స్పెషల్ వ్యక్తి దగ్గర ఉన్నానండి. ప్రతిసారి మీకు ఒక వ్యక్తిని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు వాళ్ళ జీవన శైలి, వాళ్ళు సాధించిన మెడల్స్ గురించో, వాళ్ళకు సంబంధించిన హిస్టరీ గురించో చెప్తూ ఉంటాను. అయితే ఇప్పుడు స్పెషల్ అని ఎందుకు అన్నాను, అసలు తన వెనకాల రీజన్ ఏంటి, తను ఏం సాధించాడు అన్నవి కూడా నేను నా మాటల్లో ఇంట్రో ఇవ్వడం కన్నా కూడా వాళ్ళ మదర్ మాటల్లో అయినా తెలుసుకోవాలండి. ఇప్పుడు నేనున్నది పారుపల్లి సాయి వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఆ అబ్బాయి సంథింగ్ డిఫరెంట్ కన్నా కూడా మోస్ట్ డిఫరెంట్ గా మారిపోయాడు వరంగల్లో అని చెప్పాలి. అందరి కళ్ళు ఇప్పుడు సాయి మీదే ఉండిపోయాయి. 2 ఏళ్ల క్రితము మొత్తం కూడా బాడీని డొనేట్ చేయడం జరిగింది. అయితే మామూలు వ్యక్తులు ఇవ్వడం వేరు, సాయి పరిస్థితి, సాయి ఎలాంటి పరిస్థితిలో ఉండి ఇచ్చాడు, ఇవన్నీ విషయాలను కూడా నేను మీకు వారి మదర్ మాటల్లో అయితే తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కవిత గారు, వారి మదర్. అమ్మ నమస్తే అండి.
నమస్తే అండి.
మీకు సుమన్ టీవీకి స్వాగతం.
నమస్తే అండి.
చెప్పండి మేడం, సాయి గురించి ఆల్రెడీ నాకు తెలుసు పర్సనల్ గా, మీరు మీ మాటల్లో ఒక్కసారి సుమన్ టీవీకి.
సాయి 7th మంత్కి పుట్టాడండి, 21లో. సాయి పుట్టడంతోనే డిజేబుల్ అని చెప్పారు. తిరుపతిలో ఉన్న బర్డ్ హాస్పిటల్లో సాయిని 3 years అక్కడే ట్రీట్మెంట్ చేయించాము.
ఓకే.
సాయికి టోటల్గా 11 ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు.
ఓ
అది సర్జరీ వల్ల సెట్ అవ్వదు, తన లైఫ్ టైం 3 years అని చెప్పారు. అదే టైంలో తన బాడీ అక్కడ బర్డ్ హాస్పిటల్కి డొనేషన్ చేయమన్నారు. మా ఫాదర్ ఏమన్నారు, బ్రతుకుంటే ఎన్ని రోజులైనా చూసుకోవచ్చు, కానీ తను ప్రాణంతో ఉన్నప్పుడు తనని హాస్పిటల్లో ఒకరికి డొనేట్ చేసి రావడం నాకు ఎందుకో నచ్చలేదు.
ఓకే.
అలాంటి సాయి ఈ రోజు నాచే ఆర్గాన్ డొనేషన్ చేయించేంత పెద్ద వ్యక్తి అయినాడు. ఎవరైనా ప్రతి ఆడదాని విజయం వెనకాల మగాడు అంటారు, కానీ నా విజయంలో మాత్రం నా కొడుకున్నాడు. ఈరోజు సాయితో నేను, సాయే కాకుండా నాతో కూడా ఆర్గాన్ డొనేట్ చేయించాడు. రియల్లీ సాయి గ్రేట్, నాకు ఫుల్ సపోర్ట్ సాయి అండి.
అదే అవునవును. యాక్చువల్లీ నార్మల్ గా అండి, సోషల్ మీడియా అంటేనే ఒక ప్లాట్ఫామ్, చాలా మందికి ఇన్స్పిరేషనల్ గా మారే స్టోరీస్ దాంట్లో వెతుకుతాం. అలాంటిది సాయిని నేను సోషల్ మీడియా చూసినప్పుడు షాక్ అయినాను. ఇన్స్టాలో కానీ ఫేస్బుక్ లో కానీ చాలా యాక్టివ్ గా ఉంటాడు. ఎవరైనా పేదలు వాళ్ళకి సాయం కావాలి అన్నప్పుడు సాయి అప్రోచ్ అవ్వడము, మీకు చెప్పడం కానీ, మీరు వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, ఇదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది తనకి?
ఏంటంటే మేడం, ఒక 2 years back Covid టైంలో మనం ఒకటి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ వీడియో ఒకటి మనం బాగా చూసాము.
అవును,
అప్పుడు మాకు, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, మాకు కోవిడ్ టైంలో కొన్ని రోజులు సెలవులు దొరికాయి. ఆ టైంలో తను నా మొబైల్లో ఇవి మన రీల్స్ అన్ని చూస్తూ తను కూడా ఆర్గాన్ డొనేట్ చేద్దామని చెప్పి అన్నాడు.
రీల్స్ లా చూడడం.
కానీ అప్పటికి సాయి వయసు 18 years. ఇలాంటి వాటికి అసలు 18 years కాదు, తను ఎన్ని ఇయర్స్ ఉన్నా నేను ఆర్గాన్ డొనేషన్కి నేను సాయిని ఒప్పుకోలేదు. చాలా రోజులు నన్ను రిక్వెస్ట్ చేసి 22 December 3 రోజు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ శశాంక సార్ గారి ఆధ్వర్యంలో నేత్ర అవయవ దానం దానికి కన్వీనర్ పరకల రవీందర్ రెడ్డి సార్ ఉన్నారు.
అవును.
ఆ సార్ గారి ఆధ్వర్యంలో నేను సాయి ఇద్దరం కలిసి ఆర్గాన్ డొనేషన్స్ కి అంగీకార పత్రం ఇచ్చాము.
పూర్తిగా మొత్తం బాడీకి.
మొత్తం బాడీకి ఇచ్చేసాము.
ఈ కురవిలో ఒక అమ్మాయి స్టోరీ ఏంటండి? అనాథ అమ్మాయికి మీరు సాయం చేయడం, సాయి చూడడం అది.
అదేంటంటే కొరువిలో మన శ్రీనన్న అనే ఒక గ్రూప్ ఉంది మేడం. ఆ గ్రూప్ కూడా సాయి చూస్తూ ఉంటాడు.
ఓకే.
ఆ అమ్మాయి అనాథ, అంటే ఒక మదర్ తనని చూసుకుంది. తను కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయేసరికి ఆ అమ్మాయికి ఆడపిల్ల కదా, ఫ్యూచర్ లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటుంది, మనీ కావాలనే ఉద్దేశంతో గ్రూప్ లో పోస్ట్ చేయడం మొదలు పెట్టారు. అది సాయి చూశాడు. చూసి వెంటనే సాయి పాకెట్ మనీ ఉంటుంది, పాకెట్ మనీ ఏదున్నా వాడి బర్త్డే జూలై 28, ఆ పాకెట్ మనీలో ఈ మంత్ మేడం, ఆ పాకెట్ మనీలో నుంచి ఖర్చు చేస్తాను అన్నట్టు.
ఓకే. ఈ మంత్.
పాకెట్ మనీ బర్త్డే సెలబ్రేషన్స్ వద్దు, ఆ అమ్మాయికి ఇచ్చేద్దామని చెప్పి ఆ రోజు ఆ శ్రీనన్నయ్యతో మాట్లాడి తన పాకెట్ మనీ నుంచి 2000 మానసకి ఇచ్చేసాను.
నార్మల్ పీపుల్ అంటే పక్కన ఏం జరుగుతుంది పట్టించుకోనే సిచ్యువేషన్స్ లో లేరు ఇవాళ రేపట్లో. అసలు తనకంటే ఫీలింగ్స్ అన్ని కూడా అర్థమవుతాయి, అంటే బయట సమాజంలో ఏం జరుగుతుంది మనం మాట్లాడేదే గానీ అన్ని అర్థం చేసుకోగలుగుతాడు కదండి.
అన్నీ తెలుసండి.
ఓకే, అన్ని ఫాలో అవుతూ ఉంటాడు. అవునా సాయి? ఓకే.
ఆర్గాన్ డొనేట్ చేసే రోజు కలెక్టర్ గారు అడిగారు, సాయి మరి నీకు ఆర్గాన్ డొనేషన్ చేస్తున్నావు కదా, ఆర్గన్స్ అంటే ఏంటో నీకు తెలుసా అంటే తెలుసు అన్నాడు. చూపేవు నాన్న అంటే చూపించాడు. ఆర్గన్స్ అంటే ఏంటో చూపి, ఓకే హార్ట్, కళ్ళు,
ఆర్గన్స్, ఐస్, లంగ్స్, లివర్ అన్ని తెలుసా నీకు?
మరి అన్ని.
అంటే నార్మల్ గా ఇలాంటి మానసిక వికలాంగులకి కొంత ఒక స్టే అనేది ఉంటుంది కదండి, వాళ్ళు నేర్పించే విధానం కానీ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటుంది. అందులో ఎప్పుడైనా మీరు ప్రయత్నం చేశారా తనకి మీరు పంపించడానికి?
అంటే సాయి 2014 నుంచి కోవిడ్ టైం వరకు మన హన్మకొండలో మల్లికాంబ మనోవికాస్ కేంద్రం స్కూల్కి వెళ్ళాడు. 100% సాయి ఆ స్కూల్లో ట్రైనింగ్ వల్లనే ఈ రోజు వరకు ఇంత యాక్టివ్గా ఉన్నాడని మాత్రం నేను 100% కాన్ఫిడెన్స్తో చెప్తాను. నేను ఆఫీస్కి వెళ్ళే టైంలో సాయి మార్నింగ్ 8కి వెళ్తే ఈవినింగ్ 4 వరకు వచ్చేవాడు. ఆ టైంలో స్కూల్లో టీచర్స్తో ఎలా ఉండాలో చెప్పడం ఒకటి, ఫిజియోథెరపీ ఒకటి, చాలా ట్రైన్ చేశారు. మెయిన్ ఆ స్కూల్ వల్ల సాయి చాలా క్లెవర్ అయ్యాడు.
ఇప్పుడు మీకు ఈ బాబు ఒకడేనా అండి?
చిన్న బాబు ఉన్నాడండి.
చిన్న బాబు ఉన్నాడు, తను చదువుకుంటున్నాడు.
తన పేరు Jayasimha, BTech first year, Huzurabad kids లో చదువుతున్నాడు.
ఓకే, వీళ్ళిద్దరు ర్యాపో ఎలా ఉంటుంది అన్నదమ్ములు?
అంటే జయసింహ వీడికి తమ్ముడు అని చెప్పడం కన్నా ఇంకొక అమ్మ అని చెప్పగలుగుతానండి. ఇంకోసం అంటే వాడికి హాలిడేస్ వచ్చి ఇంట్లో ఉన్న వృత్తిరీత్యా నేను అసలు ఎప్పుడు ఇంట్లో ఉండను.
Very nice. అవును,
డిపార్ట్మెంట్ ఎండోమెంట్స్ లో చేస్తాను, ఏదో గుడి అని టెంపుల్ ల్యాండ్స్ అని విజిట్ చేస్తూ ఉంటాను. ఆ టైంలో కూడా నా చిన్న కొడుకు వీడికి ఒక అమ్మలాగా మారడం చాలా హ్యాపీ నాకు. అట్ ఏ టైం వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఇంటికి వస్తారు, రాగానే సాయం చూసి ఎప్పుడన్నా షాక్ అవుతే లోపలికి తీసుకెళ్ళి అరే అనే ముందు మీరేం మాట్లాడకండి, నేను తర్వాత చెప్తానని చెప్పి లోపలికి తీసుకెళ్తాడు.
తను చెప్తాడు.
ఇంకొకటి చిన్నప్పుడు స్కూల్లో మన శివనగర్లో దక్ష ప్రే స్కూల్కి వెళ్ళేది జయసింహ. ఆ టైంలో బర్త్డేకి పిల్లలు చాక్లెట్ ఇస్తారు కదా, ఇంకొక చాక్లెట్ ఇవ్వండి నాకు మా అన్నయ్య ఉన్నాడని చెప్పేది. అసలు వాడు అంత పెద్దగా అయినా ఇప్పటికీ ఆ మెమోరీస్ వస్తూ ఉంటాయి. భూ తగాదాల కోసం తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన రక్త సంబంధాల్ని తెంపేసుకుంటున్నారు. నా చిన్న కొడుకు బాగా చూసుకుంటాడు ఇప్పటి వరకు సాయిని.
అది మీ పెంపకం అని చెప్పాలి.
చూసుకుంటాడా?
మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళని పెంచిన విధానం బట్టి వాళ్ళ మానవత విలువలు అనేవి అవి పెరుగుతూ వస్తున్నాయని చెప్పాలి.
సెకండ్ మదర్ అంతే. ఇంకా జయసింహ
అవును అవును. మీకు ఎలా అనిపిస్తుంది యాజ్ ఏ మదర్ గా తనున్న ఈ పొజిషన్ కి, తను చేసే పనులకి?
చాలా అంటే కొన్ని నేను ఆఫీస్కి వెళ్ళే టైంలో సాయిని ఇంట్లో వేసి తాళం వేసే సందర్భం నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. Present 21 years, 21 years అబ్బాయి ప్రపంచం తిరిగే వయసులో నేను నాలుగు కూడా మధ్యలో ఉంచి తాళం వేసి వెళ్ళడం బాధ అనిపిస్తుంది.
బట్ తనకు ఆ నాలెడ్జ్ ఉంది, అర్థం చేసుకుంటున్నాడు, మీకు సపోర్ట్ చేస్తున్నాడు. ముఖ్యంగా ఆ వర్డ్ అండి, సపోర్ట్ చేయడం అయితే, అంటే మీరు బయట వెళ్ళాలి తప్పకుండా అమ్మ అన్నట్టుగా తను అర్థం చేసుకుంటున్నాడు, ఇబ్బంది పెట్టకుండా అని చెప్పాలి. దానికి మాత్రం మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
చాలా నాకు ఎగ్జాక్ట్లీ 2 o'clockకి 1:32 మధ్యలో వాట్సాప్కి మెసేజ్ చేస్తాడు, అమ్మ ఆమ్ తిన్నావా, ఈవినింగ్ అవ్వగానే వీడియో కాల్, ఎక్కడ ఉన్నావు, బయలుదేరావా లేదా అని చెప్పేసి.
ఓకే, మీకు అర్థమైపోతుంది ఆ సైన్స్ అనేది.
మా డిపార్ట్మెంట్లో అందరికీ సాయి గురించి తెలుసు. వీడికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కొంచెం బాగాలేదన్నా మా ఆఫీసర్స్కి అందరికి తెలుసు కదా సాయి గురించి. ఇట్లా మేడం సాయికి బాగాలేదు, ఇట్లా నేను వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నానంటే ఓకే అంటారు. 100% నా డిపార్ట్మెంట్ సపోర్ట్ కూడా నాకు ఉంది.
ఎప్పుడైనా మీరు ఫీల్ అయ్యారమ్మా, అంటే యాజ్ ఏ కొడుకుగా తను ఇలా ఉన్నందుకు ఏదో ఒక రోజు అనిపిస్తుంది కదా మనకి ఎప్పుడైనా లోగా?
అసలు ఎవ్రీడే అనిపిస్తూ ఉంటుంది. ఇన్ని ఇయర్స్ బాబుని తీసుకెళ్ళి బ్రష్ చేయించడం, స్నానం చేయించడం, తినిపివ్వడం. 21 ఇయర్స్ అబ్బాయి అంటే మీకు తెలిసే ఉంటుంది ఏజ్లో ఎట్లుంటారో. కాకపోతే ఇప్పటికి ఒక చిన్న అబ్బాయి లాగా చూసుకుంటున్నా అంటే అసలు అది గాడ్, దేవుడికి అంతే. ఇంకా
అంతే అండి. అంటే ఇట్లాంటి వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారు, వాళ్ళకి అంత స్ట్రెంగ్త్ ఇస్తాడు, ఖచ్చితంగా వీళ్ళు తట్టుకోగలరు అనేది అయితే బాగా చూపిస్తూ ఉంటాడు. అవునా సాయి? హెల్ప్ చేస్తుంటావు అమ్మకి, సతాయించకుండా నువ్వు ఎప్పుడు కూడా? రీల్స్ చేస్తావా? రీల్స్ లో అందరికీ ఎవరైనా హెల్ప్ కావాలంటే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండు, ఓకేనా?
మరి డబ్బులు ఎక్కడివి, ఎవరిస్తారు అమౌంట్ నీకు?
అమ్మ ఇస్తుంది, పాకెట్ మనీ ఇస్తుంది, అవునా? ఈ రోజుల్లో అండి, అంటే సోషల్ మీడియా ద్వారా ఇలాంటివన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అందరు టాలెంట్లే కానీ వాళ్ళ మంచి మనసే కానీ ఇప్పుడు ప్లాట్ఫామ్ దొరికిందని చెప్పాలి. అందులో ఈ సాయిని చాలా మంది అప్రిషియేట్ చేస్తున్నారు. పేపర్లలో చూసుకున్నా, ఎక్కడ సోషల్ మీడియాలో చూసుకున్నా కూడా తన తల్లి పెంచిన విధానం అట్లాంటిది అని. ఇప్పుడు రోజులలో వింటున్న ఈ క్రైమ్ న్యూస్లే కానీ ఇవన్నీ కూడా ఎంతో మనకు హిందూ సాంప్రదాయం ఎక్కడ కోల్పోతున్నామో మనము అన్న తాటికి వస్తున్నారు ఈ రోజులలో. అసలు ఇంట్లో ఉండి నాలుగు గోడల మధ్యలో ఉన్నా కూడా తన మెంటాలిటీ స్టెబిలిటీగా ఉంది పక్కన వాళ్ళ మీద, అంటే అది తప్పకుండా మీ గ్రేట్నెస్ అనే చెప్పాలి ఖచ్చితంగా కూడా.
అంటే ఇలాంటి పిల్లలు ఉన్నారని చెప్పి వదిలేసి డివోర్స్ ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు మగవాళ్ళు. కానీ ఇలాంటి పిల్లలు ఉన్నారని ఏ తల్లి వదిలేసి అట్లా చేయట్లేరు కదా.
అంతే కదా.
ఆడదంటేనే అంత ఓర్పు. మరి నాకు మా సాయి విషయంలో స్టార్టింగ్ లో చాలా బాధపడ్డాను, ఏంటి నాకు ఇలాంటి అబ్బాయి ఎందుకు ఇచ్చాడు దేవుడు అనుకున్నాను. ఒక రోజులు గడుస్తున్న కొద్దీ ఓహో నాకు వీడి సపోర్ట్, వీడి వల్లనే నేను ఏదైనా చేయగలను. మార్నింగ్ స్నానం పోసే ముందు శివుడికి అభిషేకం చేస్తున్నాను, అలంకరణ డ్రెస్ వేసే ముందు శివుడికి చేస్తున్నాను, తినిపించే ముందు స్వామివారికి మహా నివేదన పెడుతున్నాను. నేను ఇట్లా అనుకుంటాను. కాకపోతే అప్పుడప్పుడు కోపం వస్తుంది, అరుస్తాను కూడా కదా సాయి, అన్నీ ఉంటాయి.
అర్థం చేసుకుంటాడా, అలుగుతాడా ఏమైనా?
ఫోన్ ఇసిరేస్తాడు పక్కకి
అవునా?
కదా.
అంటే అలిగినానని మీకు చెప్తుంటాడు ఇండైరెక్ట్ గా, అంతే కదండి.
అవును,
ఓకే ఓకే. తన ప్రయాణం అయితే ఇప్పటి వరకు తనకు మీతో పాటు ఉన్నారు. ఆఫ్టర్ అంటే మీరు ఎలా ప్లాన్ చేశారు, దాన్ని ఎలా అనుకుంటున్నారు?
అంటే అసలు అలాంటివి ఆలోచనలకి రావడం అసలు నేను తట్టుకోలేను. అంటే ఎవరం లైఫ్ లాంగ్ ఉండము, నా ప్రయాణం తొందర ముగుస్తుందో వాడికి ముగుస్తుందో తెలియదు.
సపోర్టింగ్ గా అంటే నేను ఎందుకు అంటున్నాను అంటే మీరు అన్నిటికీ ఆల్రెడీ సిద్ధంగా ఉండి ఇక్కడ దాకా వచ్చారు. తను ఒక ఇన్స్పిరేషనల్ ఇప్పుడు అందరికీ కూడా. తనకి మీరు అంత స్ట్రాంగ్నెస్ ఇస్తూ పోవాలి. మీరు ఉన్నా లేకున్నా తను ఉండగలగాలి అన్న ఉద్దేశంతోనే ఉండాలి. అలా పెంచాలి. మీరు ఇప్పటి వరకే పెంచేశారు చాలా వరకు, చాలా మందికి ఇన్స్పిరేషన్ గా. ఇంకా ఫ్యూచర్ గోల్స్ ఏంటండి, మీరు ఏమనుకుంటున్నారు?
ఇంకా గోల్స్ అంటే మేడం, చనిపోగానే మనల్ని తీసుకెళ్ళి అంత్యక్రియలు చేసేస్తారు. అలా కాకుండా ఫస్ట్ నేను ఆలోచించిన కాన్సెప్ట్ ఏంటంటే, మనం బ్రతుకున్నప్పుడు ఒకరికి హెల్ప్ చేయలేము, 100% మనం అనే ఒక స్వార్థం ఉంటుంది. చనిపోయాకనైనా మన అవయవాలు ఒక ఆరుగురికి దానం చేస్తే మనం బ్రతుకున్నట్టే కదా. మన కళ్ళు ఇద్దరికి ఉపయోగపడతాయి, కిడ్నీస్ అలాగా యూజ్ అవుతాయి. ఇలాంటి మనం డొనేషన్స్ చేయడం వల్ల మనం మళ్ళీ జీవిస్తున్నట్టే కదా. ఈ విషయంలో ఫస్ట్ మా చిన్న అబ్బాయి కూడా ఫీల్ అయ్యాడు, నేను చేస్తాను అన్నాడు. కానీ వాడు అప్పటికి 16 ఇయర్సే ఉన్నాడు చిన్నోడు జయసింహ. కాకపోతే మా అంటే మనం హిందూ మతం ప్రకారం ఇటు బ్రాహ్మణ్స్ అవ్వడం ప్రకారం మాకు దగ్గరే ఒక అయ్యగారు అన్నారు, మీరు యాజ్ ఏ బ్రాహ్మణ్ గా ఉండి మీ అవయవాలను అట్లా దానం చేసే ఛిద్రమైన మీ మృతదేహాన్ని మీ బాబు అంత్యక్రియలు ఎలా చేస్తాడు, వాడికి ఏం పుణ్యం వస్తుంది, మీరు చేసింది తప్పు అన్నారు అయ్యగారు.
ఇందులో అంత ఆలోచించడానికి ఏంటి, ఒకరికి జీవం పోయడమే కదా దేవుడు చెప్పింది మనకు, మరి హెల్ప్ చేయమనే కదా.
అంటే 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 వాళ్ళు హిందూ మతం ప్రకారం ఆలోచించింది ఏంటంటే, ఉన్న బాడీ ఉన్నట్టుగా అంత్యక్రియలు చేస్తే కొడుకుకి మంచి జరుగుతుంది అంటారు. అలాంటిది నేను డొనేషన్స్ చేశాక ఏముంటుంది ఇంకా వాడు అందులో లాస్ట్ కర్మకాండలు చేయడానికి.
అది కరెక్ట్ కాదండి.
అందుకోసమని అలా చేయకూడదమ్మా అంటేనో, లేదయ్య గారు నేను ఇంకొక ఆరుగురికి ఉపయోగపడుతున్నాను అనే కాన్సెప్టే నాకు బాగా ఇష్టమైంది.
కరెక్ట్ చెప్పారు మీరు, కరెక్ట్ చెప్పారు. అంటే వాళ్ళు హిందూ సాంప్రదాయాల ప్రకారం ఆలోచించారేమో కానీ మనకు పోయిన బాడీ తర్వాత ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఒక రకంగా హెల్ప్ చేసినట్టే మనం.
బతికున్నప్పుడు హెల్ప్ చేసినా చనిపోయినప్పుడు హెల్ప్ చేసినా మనకు పుట్టినందుకు ఒక సార్థకత అనేది అయితే ఉంటుంది కదా, అది ఆలోచించాలి కదా.
అవును మేడం,
ఈ సాంప్రదాయాలు అనేవి పక్కన పెడితే మీరు చేసింది, మీరు తీసుకున్న నిర్ణయం అయితే చాలా గొప్పది. అది మీ బాబు ఇంకో బాబు కూడా అది చేస్తానంటే మీరు తప్పకుండా ఎంకరేజ్ చేయాలి, ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి.
100% చేపిస్తాను.
ఏం సాయి చెప్తావా నువ్వు మీ తమ్ముడికి, నువ్వు కూడా చేయి, నేను చేశాను, నేను డొనేట్ చేశాను అని చెప్తావా? చెప్తావా?
సాయికి మన అమెరికా తానా వాళ్ళది ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ సర్టిఫికెట్స్ ఉన్నాయి.
ఓకే, సాధించావు అన్ని చాలానే చెప్పుకోవడానికి అవునా? చూపిస్తాను నేను అన్ని సుమన్ టీవీలో నువ్వు సాధించినవి అన్ని కూడా, ఓకేనా?
నీకు ఏ మూవీ ఇష్టం చెప్పినావా మేడంకి? చెప్పవా మరి?
ఏ హీరో ఇష్టం? హీరో
చెప్పు, నువ్వు సైగ చేస్తావు కదా, అట్లా చెప్పు.
అల్లు అర్జునా? అల్లు అర్జునేనా?
మళ్ళీ అని ఒకసారి.
తగ్గేదలా.
పుష్ప తగ్గేదేలేనా? మరి రీసెంట్లీ
హీరోయిన్ చెప్పవా?
మమ్మీ హీరోయిన్స్ నచ్చారు వాడికి, అంటే వాడికి లిప్స్టిక్ పెట్టుకున్న వాళ్ళంటే నచ్చదు.
హీరోయిన్ అయ్యో ఎందుకు? అచ్చో లిప్స్టిక్ పెట్టుకోవద్దని చెప్దాం హీరోయిన్స్ కి, ఓకేనా? ఇష్టం లేదా నీకు హీరోయిన్స్? ఓ ఏ సాంగ్ ఇష్టం? సాంగ్ చెప్పవా? సాంగ్
నేను చెప్పను ఏ సాంగ్ ఇష్టమా?
మీరు చెప్పండి, మీకు అర్థమవుతుంది కదా.
నాన్న సాంగ్ ఇష్టం కదా, Animal movie song.
Very nice. ఇంకా రోజు తన రొటీన్ ఎలా ఉంటుంది?
Recently మార్నింగ్ నేను లేచి పూజా కార్యక్రమాలు అంతా అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేపి బ్రష్ స్నానం ఒకటేసారి చేపిస్తాను. పాలు తాగించేసి టిఫిన్ పెట్టేసి నేను వెళ్తాను కాబట్టి పక్కన సిప్పర్ బాటిల్తో వాటర్ తాగుతాడు. 2 స్నాక్స్ బాక్సెస్ పెడతాను, తీసుకొని తింటాడు ఓన్గా.
ఆహా, ఓకే
ఇక సాయికి హెల్ప్ చేయడానికి కింద మా పానీ ఉన్నాడు, ఇక్కడ మన ఒక తమ్ముడు ఉంటాడు శివ అని. నేను ఎటన్నా నాకు లేట్ అయితే వాళ్ళు స్నాక్స్ తీసుకొచ్చి పెడతారు, చూసుకుంటారు.
ఓకే. లంచ్
నేను తినిపించి వెళ్తాను. మార్నింగ్ ఏ టైంకి వెళ్ళినా కంపల్సరీ కర్డ్ రైస్ పెట్టేసి వెళ్తాను.
మార్నింగ్ ఓకే. బాగా సతాయించకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ఉంటాడు అనమాట.
అసలు సతాయించడండి, కాకపోతే అప్పుడప్పుడే.
వెళ్దామా ఈసారి బర్త్డేకి ఎక్కడికైనా? 28th బర్త్డేకి ఏంటి మేడం తన డ్రీమ్ ఏంటి? బయటికి తీసుకెళ్ళాలని.
లేదు మేడం, కల్కి మూవీలో వెహికల్ వచ్చింది కదా, ఆ వెహికల్ కావాలంట, నేను ఎక్కడ తీసుకురాని చెప్పండి.
అవును బుజ్జి, అయ్యో చెప్దాం మనం ప్రభాస్ కి ఈ వీడియో పంపిద్దాం, ఓకేనా? బుజ్జిని పంపించేస్తాడు. ఏం చేస్తావు బుజ్జిలో ఎక్కి తిరుగుతావా? ష్యూర్ ట్రై చేస్తావు, ఓకేనా? Thank you, thank you so much madam. మీ టైంని మాకు ఇచ్చారు, సాయి గురించి కొన్ని విషయాలు మాకు తెలియజేశారు. మీరు సాయితో పాటు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి, అవి మా వరకు రావాలి, మేము ప్రేక్షకులకు చూపించాలి, ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలి సాయి అని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you Sai.
Thank you, thank you.